pride, let's all put our hands together and welcome the visionary architect of modern Andhra Pradesh, Honorable Chief Minister, Nara babu Naidu Garu's address. Honorable Union Minister of Finance, అండ్ కార్పొరేట్ అఫైర్స్ గౌరవనీరాలు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు గౌరవనీయులు జనసేన అధినేత ఈరోజు ఈ గవర్నమెంట్ అంతా సమర్థవంతంగా పనిచేయడానికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి యూనియన్ మినిస్టర్ చంద్రశేఖర్ గారికి గౌరవనీల్ నారా లోకేష్ గారికి పయ్యావుల్ కేసు గారికి నారాయణ గారికి సెక్రటరీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాగరాజు గారు ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు డిఫరెంట్ బ్యాంక్స్ సంబంధించిన చైర్పర్సన్స్ ఎండీస్ సిఇఓస్ ఆఫ్ బ్యాంక్స్ అదే మరియు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అదే మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతు సోదరి సోదరి మండలందరికీ నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఇటీవలే ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ పనులు పునః ప్రారంభించారు మీ అందరికీ ఒక ఆలోచన ఉంటుంది రెండు వేల పద్నాలుగులో నూతనమైన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచించినప్పుడు నాకు అండగా వచ్చి మీరు రాజధాని కట్టాలనుకుంటున్నారు మేము సహకరిస్తామని మొట్టమొదటిసారిగా వచ్చి చెప్పింది అమరావతి రైతులని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇంత స్ఫూర్తితో దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో మేము ఇస్తామని ఆ రోజు వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు ఈ రోజుటికి కానీ ఇంకా భవిష్యత్తులో కూడా జరుగుతుందో నాకు తెలియదు కానీ ప్రపంచంలోనే స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పోలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రధానమంత్రి గారు వచ్చి పనులన్నిటికీ పునః ప్రారంభం చేశారు పనులు కూడా స్పీడ్ అందుకున్నాయి రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తిగా మార్చికి పూర్తిగా కంప్లీట్ చేసేట్టుగా దానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అయితే ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్టీ నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక ఇంపాసిబుల్ థింగ్ ప్రారంభించాం పనులు స్పీడప్ చేసే సమయంలో గవర్నమెంట్ పోయింది ఐదేళ్ళు విధ్వంసం జరిగింది మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మాటలో చెప్పాలంటే మాకంటే స్పీడ్గా పదహైదు వేల కోట్ల రూపాయలు అమరావతికి డబ్బులు ఇవ్వడమే కాకుండా పన్నులు ప్రారంభించమని భరోసా ఇచ్చిన వ్యక్తి నిర్మలా సీతారామన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అక్కడి నుంచి ఈరోజు మీరు చూస్తే పదైదు బ్యాంకులు వివిధ బీమా సంస్థలు పదమూడు వందల ముప్పై నాలుగు కోట్లతో ఈరోజు ఇక్కడ ఫౌండేషన్లు వేసుకున్నాం ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ బ్యాంకర్స్ నో వేర్ ఇన్ ది కంట్రీ దేర్ ఇస్ ఎ ఫైనాన్షియల్ సిటీ ఓన్లీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఐ క్రియేటెడ్ ఇన్ హైదరాబాద్ లాంగ్ బ్యాంక్ దిస్ ఈజ్ అనదర్ ఫైనాన్షియల్ సిటీ ఐఎమ్ క్రియేటింగ్ దిస్ ఈజ్ ది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ వన్ ప్లేస్ ఆల్ బ్యాంక్స్ అండ్ ఆల్సో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ కమింగ్ హియర్ దీంతో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఉపాధి వస్తుంది यह रोज मेर चूस्ते आंध्र प्रदेश ग्रामीण